Welcome to Rajaneethi. గత వారం రోజులుగా వరదలు విలయం అందరికీ తెలిసిందే, విజయవాడ పరిసర ప్రాంతాలంతా కూడా. దాని మీద రకరకాల రాజకీయ విమర్శలు, అంటే వైఎస్ఆర్సీపీ మినహా మిగతా పార్టీలన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని స్వాగతించినాయి, చాలా బాగా చేస్తున్న ప్రభుత్వం అని చెప్పి సిపిఐ కావచ్చు, మిగతా పార్టీలన్నీ కూడా, పార్టీల నాయకులందరూ కూడా chandrababu నాయుడు గారి పనితీరుని, కూటమి ప్రభుత్వ పనితీరుని ప్రశంసిస్తున్నారు. ఇలాంటి టైంలో ఇంత బాగా ఎవరు చేయలేరు అనేది కూడా ప్రజల నుంచి వస్తున్న ఒక అభిప్రాయం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం చాలా దారుణంగా అసలేం జరగట్లేదు, chandrababu నాయుడు గవర్నమెంట్ ఫెయిల్ అయింది, బాధితుల్లో ఆగ్రహావేశాలు రగులుతున్నాయి ఈ ప్రభుత్వం మీద అని బాధితులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ పెట్రోల్ పోసి నిప్పండించాడు. ఆ తర్వాత ఇక ఆయన media, social media, main media, Sakshi media ఇవన్నీ కూడా ప్రజల్లో దుష్ప్రచారం చేస్తున్నాయి. అసలు బుడమేరు గురించి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం, బుడమేరు వరదను విజయవాడ మీదకి మళ్లించారంటాం. యాక్చువల్గా అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బుడమేరు గురించి, బుడమేరు ప్రవాహం ఎటు వెళ్తుంది ఏంటనేది. కానీ బయట జిల్లాల వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదో ఒక అబద్ధాన్ని చెప్పి పదే పదే చేస్తే, అదే పదే పదే చెప్తే అదే నిజమని నమ్మే పరిస్థితులు ఉంటాయని గత అనుభవాలు వాళ్ళకి, వాళ్ళు అందులోంచి గెయిన్ అయ్యారు కాబట్టి ఆ గేమ్ మళ్ళీ ఆడుతున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ సాక్షి వాళ్ళు చాలా దారుణంగా బ్యానర్లు పెట్టి, హెడ్డింగ్లు పెట్టి ప్రచారం చేస్తున్నారండి. ఇక్కడ ఏమైందంటే ఎన్నికల తర్వాత సాక్షి సర్క్యులేషన్ దారుణంగా పడిపోయింది. ఈనాడు బాగా పెరిగింది. అట్లాగే ఆంధ్రజ్యోతి తనకున్న సర్క్యులేషన్ నిలుపుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే సాక్షి పూర్తిగా తగ్గిపోయింది. సాక్షి కొనేవాడు లేడు, చదివేవాడు లేడు. అది టాయిలెట్ పేపర్ అని అర్థమైపోయింది అందరికీ. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, జనం ఏదో ఒక రకంగా చదవాలి కాబట్టి నలుగురు కూడిన దగ్గర, అంటే పట్టణాల్లో కానీ లేదా గ్రామాల్లో కానీ ఒక 10 మంది కలిసి కూర్చునే టీ స్టాల్స్, లేదంటే ఊళ్ళల్లో అయితే ఏ చెట్టు కిందో లేకపోతే మంగళ షాపుల దగ్గర ఎక్కడో ఉంటారు కదా, అలాంటి చోట సాక్షిని పోస్టర్లాగా అంటిస్తున్నారండి. సాక్షి ఫస్ట్ పేజీలని, ఈ వరదకు సంబంధించిన వీటిని కవర్ చేసిన పేజీలని పోస్టర్స్ లాగా అంటిస్తున్నారు. ఇక్కడ చూస్తే చూడండి, ఇలా ఇదిగోండి, ఇదొక బడ్డీ కొట్టు గుంటూరులో ఒక బడ్డీ కొట్టుకి అంటించేశారు. సాక్షి మళ్ళీ ముంచారు, మళ్ళీ ముంచారు అని సాక్షి ఫస్ట్ పేజీలని అంటించారు. అయితే ఇట్లా అంటించిన పేపర్లో ఇది అక్కడ గుంటూరులో ఆ బీజేపీ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, దర్శనపు శ్రీనివాస్ అని. ఆయన వాళ్ళని అడిగా అంట, ఎవరు మీరు, ఎందుకు అంటిస్తున్నారు ఏంటంటే, మా కంపెనీ వాళ్ళు అంటించమన్నారు, మేము సాక్షిలో సేల్స్ రిప్రజెంటేటివ్స్ అని చెప్పారంట. అంటే సాక్షి తన పేపర్ సర్క్యులేషన్ పడిపోయింది. సో ఇలాంటి సమయంలో, వరద సమయంలో ఈ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలి, జనంలోకి ఎక్కువగా వెళ్ళాలి కాబట్టి రోడ్ల మీద తిరిగి పోస్టర్లు అంటించేసేయండి అని తన సిబ్బందిని పురమాయించింది. చివరికి సాక్షి సిబ్బంది పోస్టర్లు అంటించే స్థాయికి వచ్చారు. సో అతనికి ఆ దర్శనం శ్రీనివాస్కి వాళ్ళ మాట చెప్పిన తర్వాత అతను వాళ్ళని మందలించి పంపించి ఈవిడికి ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఈ బడ్డీ కొట్టు ఓనర్కి, ఇది ఇట్లా చేస్తున్నారమ్మా అంటే ఆవిడ అందంట, chandrababu ప్రభుత్వం బాగానే చేస్తుంది కదా, ఇట్లా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఆవిడ అప్పటికప్పుడు స్వచ్ఛందంగా పీకేసింది. చూడండి, పీకేయటమే కాదు చించేసింది కూడా, చించి చెత్తబుట్టలో పడేసింది. అది అంటే వీళ్ళు ప్రభుత్వం మీద ఎంత దుష్ప్రచారం చేద్దాం అనుకుంటున్నారో అంత బూమరాంగ్ అవుతా ఉంది వీళ్ళకి. అక్కడ వాస్తవంగా జరుగుతున్నది ఒకటైతే అక్కడ ఏం జరగట్లేదు, టోటల్ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. వీళ్ళు మరణాల సంఖ్య కూడా చాలా ఎక్కువ చేసి చూపించారు, కానీ అవి జనంలోకి వెళ్ళట్లా. సరే, ఏదో ఒక రకంగా జనంలో ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి సాక్షి సిబ్బందిని కూడా ఇలా వాడుతున్నారు. రేపు పొద్దున ఇట్లాగే రాసుకుంటూ పోతే ఈ పేపర్ చదివేవాడు ఎవడు ఉండడు, ఇక గోడల మీద అంటించుకోవటమే, ఊరూరా తిరిగి గోడల మీద అంటించే పరిస్థితి వస్తుంది భారతిరెడ్డికి.
Like, share and subscribe to Rajaneethi channel.